మొంథా తుఫాన్ ఇంకా తీరం దాటకుండానే ప్రళయ రూపం దాల్చింది. విశాఖపట్నం, గోదావరి జిల్లాలలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. దాంతో డ్యాంలు, నదులు, రిజర్వాయర్లు, వాగులు, వంకలు, కాలువలు నిండుకుండలా మారి కళకళలాడుతున్నాయి. కొన్ని చోట్ల వరి, వేరుశెనగ, మినుము, పెసర, కూరగాయల పంటలు నీటమునిగినట్టు వార్తలొస్తున్నాయి. చీరాల దగ్గర లోతట్టు ప్రాంతాలలో భారీ వర్షాల వల్ల చేనేత మగ్గాలు దెబ్బతిన్నట్టు తెలిసింది. చాలాచోట్ల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించారు. కొన్ని చోట్ల పల్లపు ప్రాంతాలలో జలదిగ్బంధానికి గురైన వారిని రక్షించటానికి తుఫాను సహాయక బృందాలు చర్యలు తీసుకుంటున్నాయి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నారు. పలుచోట్ల రహదారులు మునిగి వృక్షాలు కూలిపోవడంతో ముందు జాగ్రత్త చర్యగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ రాత్రి 7 గంటల నుంచి జాతీయ రహదారులలో భారీ వాహనాల రాకపోకలను నిలిపివేసింది.